తల్లియైన దేవుడు గురించి తెలుసుకోవడమే నాకు అత్యంత కన్నులు తెరవబడే మరియు హత్తుకునే విషయం.
eye-opening, the most touching for me was learning about God the Mother.
మరియు వారు దానిని పరిశుద్ధ గ్రంథం ద్వారా చూపించినప్పుడు నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
And when they showed that in the Bible, I was really shocked and surprised.
తల్లియైన దేవుణ్ణి అంగీకరించుటలో ఎవరైనా కష్ట సమయాన్ని కలిగియున్నట్లయితే, వారి చుట్టూ ఉన్న సృష్టిని చూడటం ద్వారా తల్లియైన దేవుని గురించి అర్థం చేసుకోవడం ప్రారంభించమని నేను వారికి చెబుతాను.
If there's anyone having a difficult time accepting God the Mother, I would tell them to begin understanding God the Mother by looking at the creation around them.
నా మతపరమైన పెంపకం చాలా ప్రత్యేకమైనది.
My religious upbringing was very unique. I grew up in a family of pastors.
నేను పాస్టర్ల కుటుంబంలో పెరిగాను. మా నాన్న ఒక పాస్టర్, మా తాత, మా ముత్తాత మరియు మా పెద్ద ముత్తాత.
My father was a pastor, my grandfather, my great-grandfather, and my great-great-grandfather.
వారందరూ పాస్టర్లు లేదా మంత్రులు.
They were all pastors or ministers. So I would say I grew up um, reading the Bible quite often, studying the Bible, going to church, praying when I went to sleep.
కాబట్టి నేను తరచుగా పరిశుద్ధ గ్రంథమును చదువుతూ పెరిగాను, పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేశాను, సంఘానికి వెళ్లాను, నిద్రలోకి వెళ్ళునప్పుడు ప్రార్థించాను. నా వయస్సులో ఉన్న ఇతర వ్యక్తులతో పోలిస్తే నా జీవితంలో ఎక్కువ భాగం దేవునితో ఆత్మికంగా అనుసంధానమై జీవించానని నేను ఎప్పుడూ భావించాను.
Um, I always felt that I was spiritually connected with God most of my life, uh, compared to other people my age. However, in college, I started to question whether or not my upbringing or my religious beliefs were true, or if they were just customs and traditions.
ఏమైనా, కళాశాలలో నా పెంపకం లేదా నా మత విశ్వాసాలు నిజమైనవా లేదా అది కేవలం ఆచారాలు మరియు సంప్రదాయాలా అని ప్రశ్నించడం ప్రారంభించాను. కాబట్టి నేను సమాధానాలు వెతుకుతున్నప్పుడు దేవుని సంఘ సభ్యుల నుండి పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేయుటకు నేను ఆహ్వానించబడ్డాను.
So while I was seeking the answers, I was invited to study the Bible from members of the Church of God.
మరియు పరిశుద్ధ గ్రంథం అధ్యయనం చేసే సమయంలో వారు నాకు పరిశుద్ధ గ్రంథంలో చూపించిన విషయాల పట్ల నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
And during the Bible study, I was really amazed by what they showed me inside the Bible.
ఆ బోధనలలో కొన్నిటిని నేను ఇంతకు ముందెన్నడూ చూడలేదు.
I'd never seen some of this teaching before. One example that I was shocked to see was Jesus himself celebrating the Passover the night before he was crucified.
నేను చూసి ఆశ్చర్యపోయిన ఒక ఉదాహరణ ఏమనగా, సిలువ వేయబడుటకు ముందు రాత్రి యేసు స్వయంగా పస్కాను ఆచరించారు.
I attended church most of my life.
నేను నా జీవితంలో ఎక్కువసార్లు సంఘమునకు వెళ్లాను.
As I said, my father was even a pastor, but I never learned that Jesus kept the Passover, and nor did I know that he asked us to celebrate it and kept it as an example for us.
నేను చెప్పినట్లుగా మా నాన్న ఒక పాస్టరైనను యేసు పస్కాను ఆచరించారని మరియు మనం దానిని ఆచరించుటకు మన నిమిత్తము ఒక మాదిరిగా ఆయన దానిని ఆచరించారని ఆయన మనకు చెప్పటం నాకెన్నడూ తెలియకుండెను.
Since I had a religious background before coming to the Church of God, I was able to compare the teachings that I was learning in the Church of God with what I had learned in other denominations before.
నేను దేవుని సంఘానికి రాకముందు మతపరమైన నేపథ్యం కలిగియున్నందున నేను దేవుని సంఘములో నేర్చుకుంటున్న బోధనలను ఇంతకు ముందు ఇతర సిద్ధాంతాలలో నేర్చుకున్న వాటితో పోల్చగలిగాను. కాబట్టి దేవుని సంఘము బోధిస్తున్నది చట్టబద్ధమైనదని మరియు ఇది ఖచ్చితంగా సత్యమని నేను నిజంగా చూడగలిగాను.
So I could really see that what the Church of God was teaching was legitimate, and this is definitely the truth. Out of all the things that I learned in the Church of God, I would say the most eye-opening, the most touching for me was learning about God the Mother.
దేవుని సంఘసంలో నేను నేర్చుకున్న విషయాలన్నిటిలోకెల్లా తల్లియైన దేవుని గురించి తెలుసుకోవడమే నాకు అత్యంత కన్నులు తెరవబడే మరియు హత్తుకునే విషయం అని నేను చెప్పగలను. నేను ప్రస్తావించినట్లుగా నేను మతపరమైన నేపథ్యం కలిగ పరిశుద్ధ గ్రంథమును విస్తృతంగా అధ్యయనం చేసినందున మత సంస్థలు వివరించే విషయాలు చాలా పొడిగా ఉండి వారి వివరణ చాలా సాధారణంగా ఉందని నేను ఎల్లప్పుడూ భావించాను.
As I mentioned, since I had a religious background and I studied the Bible extensively, I'd always felt that what other denominations would explain was very dry, and their explanations were very casual.
మరియు ప్రత్యేకించి ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయము మరియు ఇరవై రెండవ అధ్యాయములోని నూతన యెరూషలేముకు సంబంధించి ఇది నిజంగా ఒక ముఖ్యమైన ప్రవచనంగా కనపడెను, కాని లోతుగా వెళ్ళక దృఢమైన వివరణ లేకుండా కేవలం ముందుకు సాగాను.
And well, especially with regards to the New Jerusalem in the book of Revelation, chapter one and chapter twenty-two, it just seemed like a really important prophecy that they were just kind of just going over without any kind of depth to it or firm So when I learned about the New Jerusalem in the book of Revelation from the Church of God and learned that it was our Heavenly Mother, and they showed that through the Bible, I was really shocked and surprised.
కాబట్టి నేను దేవుని సంఘము నుండి ప్రకటన గ్రంథంలోని నూతన యెరూషలేము గురించి తెలుసుకున్నప్పుడు మరియు ఆమె మన పరలోక తల్లి అని తెలుసుకున్నప్పుడు, దానిని పరిశుద్ధ గ్రంథం ద్వారా చూపించినప్పుడు నేను నిజంగా ఆశ్చర్యపోయాను.
And that was eye-opening because, you know, we always go to church and believe in God the Father, but here it is, the Bible testifying about our Heavenly Mother, God the Mother.
మరియు అది కన్నులు తెరవబడే విషయము ఎందుకనగా మనమెల్లప్పుడూ సంఘమునకు వెళ్లి తండ్రి అయిన దేవుణ్ణి విశ్వసిస్తాము. కాని ఇక్కడ పరిశుద్ధ గ్రంథము మన పరలోక తల్లి, తల్లి అయిన దేవుని గురించి సాక్ష్యమిచ్చే విషయం కలదు. మరియు నేను గొర్రెపిల్ల యొక్క భార్య అయిన పెండ్లికుమార్తె అనగా నూతన యెరూషలేము గురించి తెలుసుకున్నప్పుడు, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుని చేయుదము అని చెప్పినప్పుడు, ఆదికాండము యొక్క ప్రారంభం నుండి కూడా తల్లి అయిన దేవుడు సాక్ష్యమివ్వబడటం చూసి ఆశ్చర్యపోయాను.
And when I learned about the New Jerusalem, the bride, the wife of the Lamb, was our Heavenly Mother, I was shocked to also learn that she was testified from the beginning of the book of Genesis, when God said, let us make man in our image and likeness. So here you had it.
కావున ఇక్కడ మీరు తెలుసుకున్నారు.
You had God the Mother testified from the first book, Genesis, to the last book, Revelation.
మీరు మొదటి గ్రంథమైన ఆదికాండము నుండి చివరి గ్రంథమైన ప్రకటన వరకు తల్లి అయిన దేవుని గురించి తెలుసుకున్నారు.
And I came to understand that the, the testimony of God the Mother, it's from the beginning in the Bible.
మరియు తల్లి అయిన దేవుని యొక్క సాక్ష్యము పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రారంభం నుండి ఉన్నదని నేను గ్రహించగలిగాను. ఇది లేఖనాల అంతటా నిండియున్నది.
It's filtered throughout the entire scriptures.
మరియు దాని గురించి తెలుసుకున్న తర్వాత మరియు పరిశుద్ధ గ్రంథం అంతటా చూసిన తర్వాత, చివరకు నా విశ్వాసపు జీవితంలో నేను కోల్పోయిన పజిల్ ముక్కలు కలిసి చేర్చబడ్డాయి.
And after learning that and seeing that all throughout the Bible, finally the puzzle pieces that I had been missing in my life of faith were coming together. Uh, believing in God the Mother, for me, was easy when I saw that the Bible.
నేను పరిశుద్ధ గ్రంథమును చదివినప్పుడు నాకు తల్లి అయిన దేవుణ్ణి విశ్వసించటం సులభంగా ఉండెను. ఏమైనా తల్లియైన దేవుడు శరీరధారిగా వచ్చారని నమ్మటం కొంచెం కష్టంగా ఉండెను.
However, it was a little bit difficult to believe that God the Mother came in the flesh. And I think the way that I was able to finally understand that was by looking at looking back to what happened two thousand years ago with Jesus.
మరియు రెండువేల సంవత్సరాల క్రితం యేసుకు జరిగిన దానిని తిరిగ చూడటం ద్వారా చివరకు నేనది గ్రహించగలిగానని అనుకుంటున్నాను.
When Jesus came the first time, there were many religious leaders, and even his own people, the people of Israel, rejected him.
యేసుక్రీస్తు మొదటిసారి వచ్చినప్పుడు అనేక మత నాయకులు ఉండెను మరియు తన స్వకీయులైన ఇశ్రాయేలు ప్రజలు కూడా ఆయనను నిరాకరించారు.
And it wasn't because the prophecies about him were unclear, but it was because these religious leaders were so sure of what they had learned and understood, and they were so confident in their own thoughts and ideas.
మరియు అది ఆయన గురించిన ప్రవచనాలు అస్పష్టంగా ఉన్నందువల్ల కాదు. కాని ఈ మతనాయకులు తాము నేర్చుకున్న మరియు గ్రహించిన విషయాల గురించి చాలా ఖచ్చితంగా ఉండెను. మరియు వారు తమ స్వంత ఆలోచనలు మరియు ఊహలపై చాలా నమ్మకంగా ఉండెను.
And because of those, those thoughts and those assumptions, they came to reject Jesus, even though he was their savior and God testified about through the Bible.
మరియు ఆ తలంపులు మరియు ఆ ఊహల వల్ల యేసుక్రీస్తువారి రక్షకుడైనప్పటికీ మరియు పరిశుద్ధ గ్రంథం ద్వారా సాక్ష్యమివ్వబడిన దేవుడైనప్పటికీ వారు ఆయనను తిరస్కరించారు.
And through that, I was able to realize that in order for me to accept Heavenly Mother who came in the flesh, I should not approach or believe in God the Mother through my own limited ideas or perceptions or my assumptions.
మరియు దాని ద్వారా శరీరధారిగా వచ్చిన పరలోక తల్లిని స్వీకరించుటకు నా స్వంత పరిమితమైన ఆలోచనలు, తలంపులు లేక నా ఊహల ద్వారా నేను తల్లియైన దేవుణ్ణి సమీపించకూడదని లేదా విశ్వసించకూడదని గ్రహించగలిగాను. మరియు నేను పరిశుద్ధ గ్రంథపు ప్రవచనాల ద్వారా మాత్రమే పరలోక తల్లిని చూసి విశ్వసించవలెను.
And I need to see and believe in Heavenly Mother only through the prophecies of the Bible. If there's anyone having a difficult time accepting God the Mother, I would tell them to begin understanding God the Mother by looking at the creation around them.
తల్లియైన దేవుని అంగీకరించుటలో ఎవరికైనా కష్టమున్నట్లయితే వారి చుట్టూ ఉన్న సృష్టిని చూడటం ద్వారా తల్లియైన దేవుని గురించి అర్థం చేసుకోవడం ప్రారంభించుమని నేను వారికి చెబుతాను. ఈ భూమిపై సృష్టించబడిన సమస్తము దేవుని చిత్తం ద్వారా సృష్టించబడెను.
Everything that is created on this earth was created by God's will. And that creation itself is a teacher, it's a tutor to let us know who God is.
మరియు సృష్టియే ఒక బోధకుడు. దేవుడు ఎవరో మనకు తెలియజేయడానికి అదే ఒక బోధకుడుగా ఉన్నది.
And one of the things that God showed us through creation is that God created mothers to give life to their children, and life is from the mother.
మరియు సృష్టిలో దేవుడు మనకు చూపించిన విషయాలలో ఒకటేమనగా తమ పిల్లలకు జీవమిచ్చుటకు దేవుడు తల్లులను సృష్టించారు. జీవము తల్లి నుండి వచ్చుట అనగా దేవుడు స్వయంగా రూపొందించిన మార్పులేని ప్రకృతి ధర్మము.
That is God's immutable law of nature that he himself designed.
And the reason for that is that God wanted to show us that there's not only a father, but there is a mother who gives us eternal life.
మరియు దానికి కారణమనగా మనకు నిత్య జీవమును ఇచ్చే తండ్రి మాత్రమే కాక తల్లి కూడా ఉన్నారని దేవుడు మనకు చూపించాలనుకున్నారు.
So this is sure evidence that God, who created this order, also has a female image and that she is our heavenly mother.
కాబట్టి ఈ క్రమాన్ని సృష్టించిన దేవుడు స్త్రీ స్వరూపమును కూడా కలిగియున్నారని మరియు ఆమె మన పరలోక తల్లి అని చెప్పుటకు ఇది ఖచ్చితమైన సాక్ష్యము.
We've always been brought up to believe that there's only one God, God the Father, and we've always taken this as a fact, never questioned it.
మనమెల్లప్పుడూ ఒకే దేవుడు, తండ్రి అయిన దేవుడు మాత్రమే ఉన్నారని విశ్వసించేలా పెరిగాము. మరియు మనమెల్లప్పుడూ ప్రశ్నించకుండా దీనిని వాస్తవంగా తీసుకున్నాము. కాని మనం సృష్టిని చూసినప్పుడు తండ్రులు మరియు తల్లులు ఉన్నారు.
But when we look at the creation, there are fathers and mothers. And God created this to show us that we have a heavenly mother.
మరియు మనం పరలోక తల్లిని కలిగియున్నామని చూపించుటకు దేవుడు దీనిని సృష్టించారు. మానవులుగా మనకు సమస్తము తెలియదని, అందుకనే దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథమును ఇచ్చారని కూడా మనం గుర్తించుకోవలెనని అనుకుంటున్నాను.
I think we need to also remember that as human beings, we don't know everything. And that is why God gave us the Bible. God let us know that the Word of God is a standard for what is true and what is not.
ఏది నిజమో కాదో తెలుసుకోవడానికి దేవుని వాక్యము ఒక ప్రమాణమని దేవుడు మనకు తెలియజేశారు.
And since God's mother is testified in the Bible, we should regard that as the truth.
మరియు తల్లియైన దేవుని గురించి పరిశుద్ధ గ్రంథంలో సాక్ష్యమివ్వబడినందున మనం దానిని సత్యంగా ఎంచవలెను. మరియు మనం దేవుని వాక్యమును అత్యంత ముఖ్యమైన విషయముగా ఎంచినట్లయితే,
And I think that if we regard God's word as the most important thing, then we can easily believe and understand that Heavenly Mother exists and that she's there to give us eternal life.
అప్పుడు మనం పరలోకపు తల్లి ఉన్నారని మరియు ఆమె మనకు నిత్య జీవమును ఇచ్చునని మనం సులభంగా విశ్వసించి గ్రహించగలము. దేవుని సంఘమునకు వచ్చిన తర్వాత నేను చాలా సంతోషంగా ఉన్నాను.
After coming to the Church of God, I am way more happier. I'm a way more positive person, and I'm may, way more confident than I was before coming to the church.
నేను మరింత సానుకూలమైన వ్యక్తిగా మారాను. మరియు నేను సంఘానికి రాకముందు కంటే చాలా ఆత్మవిశ్వాసంగా ఉన్నాను.
Before I came to the Church of God, I was always worried about whether I would make the right decisions in life and if I would be able to live my one and only life well or not.
నేను దేవుని సంఘమునకు రాకముందు నేను జీవితంలో సరియైన నిర్ణయాలు తీసుకుంటానా మరియు నా ఏకైక జీవితాన్ని మంచిగా జీవించగలనా లేదా అని ఎల్లప్పుడూ ఆందోళన చెందాను. ఏమైనా సత్యమును పొందుకుని దేవుని ఆజ్ఞల గురించి తెలుసుకున్న తర్వాత చివరకు నేను దేవునికి విధేయతగా ఉండగలిగినందుకు మరియు దేవుని బిడ్డగా యోగ్యమైన జీవితాన్ని జీవించి పరలోకంలో ప్రవేశించగలని ఆత్మవిశ్వాసంగా, సంతోషంగా మరియు ప్రశాంతంగా భావించాను.
However, after receiving the truth and learning about God's commandments, I finally felt confident and happy and at peace that I could obey God and live a life worthy as a child of God and enter heaven. If there's anyone contemplating about coming to the Church of God, I would recommend just come whenever you have a chance to study the Bible.
ఎవరైనా దేవుని సంఘము వద్దకు రావలెనా అని తీవ్రంగా ఆలోచిస్తున్నట్లయితే బైబిల్ను అధ్యయనం చేసే అవకాశం ఉన్నప్పుడెల్లా కేవలం రండి అని నేను సిఫారసు చేస్తాను. క్రొత్త సంఘానికి వెళ్లడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని నాకు తెలుసు, మరియు మీరు క్రొత్త ప్రదేశంలో ఉంటూ ప్రజలు ఎలా ఆరాధిస్తారో, ప్రజలు ఏమి విశ్వసిస్తారో మీకు ఖచ్చితంగా తెలియదు.
I know going to a new church might be a little bit awkward, and you know, you're in a, you're in a new space and you're not sure how people worship, uh, you're not sure what people believe.
అయితే వచ్చి పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయడం నిజంగా ముఖ్యమైనది.
That's why coming and studying the Bible is really important.
ఆరాధనకు హాజరు కావడం గురించి చింతించకండి.
Don't worry about attending worship.
సంఘానికి రావడం మరియు మతపరమైనదిగా ఉండటం గురించి చింతించకండి.
Don't worry about coming to church and being religious.
కేవలం వచ్చి పరిశుద్ధ గ్రంథము ఏమి చెబుతుందో కనుక్కోండి.
Just come and find out what the Bible says. And I believe that you'll be able to experience the joy of knowing that you're receiving God's grace and love according to the Bible.
పరిశుద్ధ గ్రంథం ప్రకారంగా మీరు దేవుని కృపను మరియు ప్రేమను పొందుకుంటున్నారనే ఆనందాన్ని అనుభవించగలరని నేను నమ్ముచున్నాను.